శ్రీ మూలె లక్ష్మీరెడ్డి గారి న్యూ కేటగిరీ గిత్తలండి. అబ్బవరం గ్రామం, రాయచోటి మండలం, అన్నమయ్య జిల్లా న్యూ కేటగిరీ విభాగానికి పోటీలకు వచ్చాయి.
ఎనక్కి రమ్మని డమ్ముకే పెట్టాలి ఒకటే పైకి.
అబ్బవరం గ్రామం, రాయచోటి మండలము, అన్నమయ్య జిల్లాలో ఈవేళ అర్చనా విద్యా సంస్థలు వారి ఆధ్వర్యంలో నిర్వహించే న్యూ కేటగిరీ విభాగానికి శ్రీ మూలె లక్ష్మీరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలము, కడప జిల్లా వారి జత వచ్చిందండి. డి భావనశ్రీ గారు, ఖాదర్ ఖాన్ కొట్టాల, కడప రూరల్ టౌన్, కడప జిల్లా వారి జత వచ్చిందండి. అబ్బవరం గ్రామం, రాయచోటి మండలం, అన్నమయ్య జిల్లాలో నిర్వహించే న్యూ కేటగిరీ విభాగానికి ఖాదర్ ఖాన్ కొట్టాల నుంచి రెండు జతలు వచ్చాయి. ఇక్కడ ఒక జత ఉందండి, ఇంకో జత అక్కడ ఉంది. డి భావనశ్రీ గారు, ఖాదర్ ఖాన్ కొట్టాల, కడప రూరల్ టౌన్, కడప జిల్లా వారి జత అండి. భావనశ్రీ గారు, ఖాదర్ ఖాన్ కొట్టాల, కడప రూరల్ టౌన్ వారి రెండవ జత అండి. రెండు జతలు వచ్చాయి పోటీకి. ఇది రెండవ జత అండి. పది గంటల నుంచి పోటీలు ప్రారంభమవుతాయి. శ్రీ వడ్డెమాను విశ్వనాథ రెడ్డి గారు, పొల్తల మాజీ చైర్మన్ వారి జత వచ్చిందండి ఇవాళ. అబ్బవరం గ్రామం, రాయచోటి మండలం, అన్నమయ్య జిల్లాలో నిర్వహించే న్యూ కేటగిరీ విభాగానికి.
ఈ జమ్మి ఇది గల్లీ చేద్దన్నా ఆ పక్క వేసుకుంటే మీకు ఇక్కడ దారి.
శ్రీ వడ్డెమాను విశ్వనాథ్ రెడ్డి గారు, పొల్తల మాజీ చైర్మన్, తిప్పిరెడ్డిపల్లి, పెండ్లిమర్రి మండలము, కడప జిల్లా వారి గిత్తలు వచ్చాయండి. ఈవేళ అబ్బవరం గ్రామం, రాయచోటి మండలం, అన్నమయ్య జిల్లాలో నిర్వహించే న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. పెడదామా. శ్రీ మూలె వేమారెడ్డి గారు, నాగాయిపల్లి, ప్రొద్దుటూరు మండలము, కడప జిల్లా వారి కడప జిల్లా వారి గిత్తలండి. మొట్టమొదటిసారిగా న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొంటున్నాయి. ఈవేళ అబ్బవరం గ్రామం, రాయచోటి మండలం, అన్నమయ్య జిల్లాలో మొట్టమొదటిసారిగా ఈ గిత్తలను న్యూ కేటగిరీ విభాగంలో ప్రవేశపెట్టారు. శ్రీ మూలె వేమారెడ్డి గారు, నాగాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అండి. మూలె వేమారెడ్డి గారు, నాగాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారండి. వారి యొక్క న్యూ కేటగిరీ గిత్తలను ఈవేళ అబ్బవరం గ్రామం, రాయచోటి మండలం, అన్నమయ్య జిల్లాలో మొట్టమొదటిసారి పోటీకి తీసుకొని వచ్చారు. రైట్, చెప్తాం చెప్తానే వారి టీం అండి. శ్రీ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలు వచ్చాయండి అబ్బవరం గ్రామానికి.
వరిచేత వేసింటే వరిచేత వేసింటే దాని మీద డోర్ మీద అట్లా కాళ్ళు లేకుండా.
ఒక నిమిషం. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం వారి న్యూ కేటగిరీ జత వచ్చిందండి.
ఇంకా పోయి ఇంకా పెద్ద.
ఎంజీకే బుల్స్ ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత కూడా వచ్చాయండి న్యూ కేటగిరీ విభాగానికి. దాంట్లో వీడియోలు బాగున్నావులే. శ్రీ ఎం చెన్నకేశవ గారు, ఎంజీకే బుల్స్ అండి, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత వచ్చాయండి.